పెళ్లి కూతురు. ఒక మహాధనికుడైన భూస్వామి ఉండేవాడు. ఆయనకు లంకంత ఇల్లుండేది. కట్టుకుపోయినంత బంగారము, వెండి ఉండేవి. కనుచూపు మేరదాకా పొలాలుండేవి. కానీ ఆయనకు ఒకటే లోటు, ఆయన భార్య చనిపోయింది. ఒకనాడు పొరుగున ఉండే ఓ రైతు కూతురు భూస్వామి ఇంట పనిచేయడానికి వచ్చింది. ఆ పిల్ల భూస్వామికి చాలా నచ్చింది. పేద ఇంటి పిల్ల కదా, తాను అడగటమే వ్యవధిగా ఎగిరి గంతేసి తనను చేసుకుంటుందనుకున్నాడు. అందుచేత ఆయన ఆ పిల్లతో తాను మళ్ళీ పెళ్ళాడదామనుకుంటున్నట్టు చెప్పాడు. అలాగా అండి అని పైకి అని ఆ పిల్ల తనలో ఈ ముసలి నక్కకి పెళ్ళి ఒకటే తక్కువైంది గామాలు అనుకున్నది. అవునే, నిన్నే చేసుకుందామనుకుంటున్నాను అన్నాడు భూస్వామి. నేనా? నేనెందుకులేండి అన్నదా పిల్ల తాపీగా. తన మాటకు ఎదురు చెప్పిందని భూస్వామికి రోషం వచ్చింది. కానీ ఆయన ఎంత పట్టుదలగా అడిగితే ఆ పిల్ల అంత ఖచ్చితంగా ఆయనను నిరాకరించింది. పిల్లతో మాట్లాడి లాభం లేదనుకొని భూస్వామి పిల్ల తండ్రి అయిన రైతుని పిలిపించి, నన్ను పెళ్ళాడటానికి నీ కూతుర్ని ఒప్పిస్తావా? నాకు నీవివ్వవలసిన బాకీ పూర్తిగా రద్దు చేయిస్తాను. నీ చేలో కలిసే పొలం కూడా ఇస్తాను అన్నాడు. పసిపిల్ల, దానికేమీ తెలియదులేండి, దాన్ని నేను ఒప్పిస్తాగా అని రైతు భూస్వామికి మాట ఇచ్చి ఇంటికి వచ్చాడు. కానీ అతను నయానా భయానా కూడా కూతురి చేత ఆ పెళ్ళికి సరేననిపించలేకపోయాడు. ఆ భూస్వామి ఎత్తుధనం ఇచ్చినా తనకాయన అక్కర్లేదని ఆ పిల్ల చెప్పేసింది. రోజులు గడిచాయి. రైతు జవాబు కోసం ఆత్రంగా ఎదురుచూసే భూస్వామికి ఓర్పు సన్నగిల్లింది. ఆయన రైతుని పిలిపించి, పిల్లను ఒప్పిస్తానని మాట ఇచ్చావు, ఎంతకాలం ఎదురు చూడమంటావు? వెంటనే తేల్చేయి అన్నాడు. రైతుకేమనాలో తోచక, నాదేమీ ఆలస్యం లేదు, మీరు పెళ్లి ప్రయత్నాలు కానివ్వండి అన్నాడు. పిల్ల ఒప్పుకున్నదా అని భూస్వామి అడిగాడు. అది ఒప్పుకునేదేమిటి, దాని ఇష్టమేముంది, ముహూర్తానికంతా ఏర్పాటు చేసి నాకు కబురు చేయండి. మీ ఇంట పని ఉన్నదని దాన్ని పంపిస్తాను, మీరు చప్పున మూడు ముళ్ళు వేసేయండి అన్నాడు రైతు. ఈ ఉపాయం భూస్వామికి అద్భుతంగా నచ్చింది. ఆయన పెళ్లి ఏర్పాట్లు చేయించాడు. పిలవవలసిన వారినందరినీ ఆహ్వానించాడు. పురోహితుడి దగ్గర నుంచి అందరూ సిద్ధంగా ఉన్నారు. అప్పుడు భూస్వామి తన నౌకర్లలో ఒకణ్ణి పిలిచి, ఒరే, మన పొరుగున ఉండే రైతు ఇంటికి వెళ్ళి ఆయన ఏదో పంపిస్తానన్నాడు, దాన్ని వెంటబెట్టుకురా అన్నాడు. నౌకరు కుర్రాడు రైతు ఇంటికి పోయి, దండాలండి, తమరు మా దొరగారింటికేదో పంపిస్తానన్నారట, వెంటనే తీసుకురమ్మన్నారు అన్నాడు. అదుగో ఆ బీడులో ఉన్నది, వెంట పెట్టుకెళ్ళు అన్నాడు రైతు. నౌకరు కుర్రాడు బీడుకు పరిగెత్తి వెళ్ళి అక్కడ పచ్చిగడ్డి కోస్తున్న రైతు కూతుర్ని చూసి, మా దొరగారింటికి మీ నాన్నగారేదో పంపిస్తానన్నారట, వెంట పెట్టుకుపోతాను అన్నాడు. ఆ పిల్ల ఓహో ఇదా ఎత్తు అనుకొని పైకి, మీ నల్లగుర్రపిల్ల గామాలు అదుగో ఆ కంచెకు అవతల కట్టి ఉన్నది, తీసుకుపో అన్నది. నౌకరు కంచె మలుపు తిరిగి వెళ్ళి అక్కడ కట్టి ఉన్న నల్లగుర్రపిల్లను విప్పి దానిమీద ఎక్కి దౌడు తీస్తూ భూస్వామి ఇంటికి తిరిగి వచ్చాడు. వాణ్ణి చూడగానే భూస్వామి, తెచ్చావుట్రా అని అడిగాడు. తెచ్చానండి, వాకిలి దగ్గర ఉన్నది అన్నాడు నౌకరు. అయితే మరి మేడ మీదికి తీసుకువెళ్ళు అన్నాడు భూస్వామి. మేడ మీదకా అండి? అది నాకొక్కడి వల్ల అవుతుందా అండి అన్నాడు నౌకరు తెల్లబోయి. పెళ్లి కూతురు మొరాయిస్తున్నదని ఒకరికి ఇద్దరు ఉండటం మేలని అనుకొని భూస్వామి, ఒరే నీ ఒక్కడి వల్ల కాకపోతే ఎవరినన్నా తోడు తీసుకుపో, చప్పున పని కావాలి అన్నాడు. నౌకరు మరికొందరు కలిసి గుర్రపిల్లను ముందు నుంచి లాగుతూ వెనుక నుండి తోస్తూ ఎలాగైతేనేం మెట్లెక్కించి మేడమీది గదిలోకి చేర్చారు. పైకి చేరవేశానండి, చచ్చి చెడ్డంత పని అయ్యిందండి అన్నాడు నౌకరు కుర్రాడు తిరిగి వచ్చి. నీ శ్రమ ఉంచుకోనులేరా, నువ్వు వెళ్ళి దాన్ని అలంకరించమని అక్కడ ఉన్న మన ఆడంగులతో చెప్పు అన్నాడు యజమాని. అదేమిటి దొరా అన్నాడు నౌకరు ఆశ్చర్యంతో. నువ్విప్పుడు మాట్లాడకంతే, దానికి చీర అది కట్టి నగలు అవి పెట్టమను, దండ తాలిబొట్టు మరిచేరు అన్నాడు భూస్వామి. నౌకరు వెళ్ళి దాసీజనంతో, ఇదిగో మీరంతా వెళ్ళి గుర్రపిల్లని వెంటనే పెళ్లి కూతుర్ని చేయాలి, ఇది దొరగారి ఆజ్ఞ, చూడవచ్చిన వాళ్ళకందరికీ కడుపు చెక్కలైపోవలసిందే అన్నాడు. దాసీలు వెళ్ళి గుర్రపిల్లకు చేయవలసినవన్నీ చేసి పెళ్లి కూతుర్ని చేశారు. నౌకరు కుర్రవాడు కిందకి వెళ్ళి తన యజమానితో, బాబుగారు అంతా సిద్ధమని చెప్పాడు. భేష్, అయితే చూస్తారేం, చప్పున దాన్ని కిందకి తీసుకురండి అన్నాడు భూస్వామి ఉత్సాహంగా. మెట్ల మీద టకటకా పెద్ద చప్పుడయ్యింది. గుర్రం మెట్లు దిగి పెళ్లి చావడిలోకి వచ్చేసరికి అతిథులు ఆహూతులు కిలకిలా నవ్వసాగారు. క్రమంగా ఆ నవ్వులే పెద్ద ఉప్పెనైపోయాయి. భూస్వామి రెండో పెళ్లి ప్రారంభం కాకముందే నవ్వుల పాలై పూర్తి అయిపోయింది. పెళ్లి చూడవచ్చిన వారంతా ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. పాపం ఆ మానవుడు తిరిగి పెళ్లి మాట స్మరిస్తే ఒట్టు.